దీన్న మట్లు మట్లు ప్యాంట్ అయిన వరుస కూడా ఇస్తా వస్తాడు. ఎవరికన్నా కాపీ కావాల్సిన వాళ్ళు ఉంటే బి కార్డు, ఆధార్ కార్డు, నాలుగు ఫోటోలు, ఎంఆర్ఓతో సంతకము, సెక్రటరీతో సీల్ వేయించుకోండి అండి. వాళ్ళ కాఫీ వాళ్ళకి ఇచ్చేస్తాం.
వాళ్ళు ఐదు రూపాయలు టీకి వాళ్ళు నూరు రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి.
ఇప్పుడు పదకొండు గంటలు అయితే కాఫీ ఇచ్చేదానికి ఇంత పొద్దుకాడు ఎవరు ఇచ్చేవాళ్ళు నీకు? రప్ప
తాగిదా పారుతారా?
మరి
ఎప్పుడు మీరు తాగేటప్పుడే చెప్తాను నా కొడుకు బిడ్డ.
ఇక్కడ రొమ్ము ఉందనిద్దా మళ్ళా
తర్వాత సుత్తుపో.
మూసుకొని ఉండాలి నువ్వు, నీకేళ్ళ నీ.
నాద నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద, అయ్యో నా దివ్య తేజ. గోవింద నన్ను బలచి నా పనులే మండి నాతో మాటేమి నా ప్రాణనాథ. మండి పది వీలు దండాము నా ప్రాణనాథ. అయ్యో ఓ ప్రాణనాథ. ప్రాణేశ్వర, అతి త్వరటమున ఆత్మాలకు పిలిపించిన కార్యార్థమేమో తెలపండి నాదా ప్రాణేశ్వర.
భామ, ఆహా, అవును భామ, అలాగనే తెలుపుతున్నా, ఆలకించు వినుము.
ప్రాణేశ్వర, అలాగే నాదా.
ఆహా ఆహా, బామ వినవే బంగారు కోమాలియ బామ కొండమ్మ దేవి. నాది మాటలు వాళ్ళకింటావే బామ కొండమ్మ దేవి. వేలటానికి రాజ్యమున్నది పాలకొండ దేవి. సవ్వర చేసే గుర్రాలున్నాయి పాలకొండ మనకు. ఎక్కడానికి ఏనుగులున్నాయి పాలకొండ మనకు. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు గలవే మనకు.
కులమందరితను ఆరు మంది కొడుకుల కలిగారు అబామా.
కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు నాథ.
ఆరు మంది కోడాల సంపాద అనుకోగలిగిన ఆరు బామా.
ముద్దు పెట్టాలంటే ఈ అప్పకు నేను పెట్టలేవు. గోవిందాం ఏమి వచ్చినా గాని ఏమి ఫలము పాలుగొండలోనా. అయ్యో నా ప్రాణనాథా. కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు. నాకు కొడుకులు పుట్టారు. చూడు, కుల కోతమితియో పాడటానికి ఆడబిడ్డ లేదు, ఆడబిడ్డ లేదు. ప్రాణేశ్వర, ఇన్ని కలిగినటువంటి మన పాల్గొండాపురి పట్టమన కులము చెప్పటానికి ఆరు మంది కుమారులు మన గర్భవాతన జన్మించారు.
భామ, పట్నముల అవును
కులగోత్రమెత్తి పాడటానికి ఆడవాళ్ళ సంతానము లేక నా మనమును నేను చింతపోతున్నాను ప్రాణేశ్వర.
లేక ఆహా భామ, ఇందుకేమి చేయమందువు దేవి?
ప్రాణేశ్వర, ఈ నేటి దినమున వార వారు శనివారం ఉన్నది.
అవును.
సతిభద్ర సమేతముగా తలంటి తల స్నానము చేసుకుని మన ఇంటి దేవుని కది నరసింహస్వామికి మున్నూరు రూపాయలు ముడుపు కట్టి ఎలనాటి రాజ్యములు తిరిగి ముక్కోడు దేవతలకు పూజ చేసిన ఏ దేవుడైనా మన భక్తి ఆచారం మెచ్చి మనకు ఆడబాల సంతానం కలిగించిన మన ప్రాణేశ్వర.
భామ, నీ కోరిక నేను ఎప్పుడైనా కాదన్నానా దేవి? ఈ క్షణమే వేరే రాజ్యములు బయలుదేరుదాం.
అవును కదా ప్రాణేశ్వర, మనం ఇరువురే వెళితే మనకు సహాయార్థంగా ఎవరుంటారు? మన మహామంత్రిని కూడా పిలిపించండి.
అలాగనే దేవి. అవురా మహామంత్రి.
చెన్నకుమ చెన్నకృష్ణప్ప కుమార్తె అయినటువంటి పావనమ్మ గారు కూడా తన తండ్రి ఆత్మశాంతి కోరుతూ ఇహలోకం విడిచి పరలోకం చేరిన నా తండ్రికి ఏమిచ్చినా రుణం తీర్చుకోనని నూట ఒక్క రూపాయికి సమర్పించారు. వారిని వారి కుటుంబం సర్వదా దేవదేవుడు చల్ల కాపాలని మరి మరి కోరుకుంటున్నాం. వద్దులే, మళ్ళీ తాగుతాం. దాహం దాహం చక్కనైనా చిన్ని కృష్ణ ఎక్కడున్నావు? నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయింది, నా తండ్రి బాధపడినారు.
చక్కనైనా చిల్లి కృష్ణ ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయారు, నా తండ్రి బాధపడినారు.
మొన్న పున్నమి రాత్రి మా ఒడిలో నీ దుర పోతివా నాన్నా. మొన్న పున్నమి రాత్రి మా ఒడిలో నీ దుర పోతివాయో, తెల్లవారి లేచి చూస్తే వెళ్ళిపోయావా గల్లుమన్నారా.
చక్కనైనా చిన్ని కృష్ణ ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోతారు, నా తండ్రి బాధపడినారు.
అవురా దారి తప్పి పోతివాని వారి సంగతి మరచిన అయ్యో. ఓ దారి తప్పి పోతివాని వారి సంగతి మరచినవయ్యే, రాణివాసము లోన తేరి రాజువైనావా, దిగి రాక ఉన్నావా. చక్కనైనా చిన్ని కృష్ణ ఎక్కడున్నావు? నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయింది, నా తండ్రి బాధపడినారు. ఔరా మబ్బు మబ్బు మాటునాయి మతక పున్నమి చాటున అయ్యో. మబ్బు మబ్బు మాటునాయి మతక పున్నమి చాటునాయి, రాణివాసము లోన తేరి రాజువైనావా, దిగి రాక ఉన్నావా.
చక్కనైనా చిన్ని కృష్ణ ఎక్కడున్నావు, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయారు, నయన్న బాధపడినారు.
చిన్ని కృష్ణ ఎక్కడున్నావు? నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయింది, నా తండ్రి బాధపడినాడు.
జై లక్ష్మీ రమణ గోవిందు, ఆత్మశాంతికోసారి గోవిందు, గోవింద అన్నవారిని రక్షింపమోసారి గోవిందు.
ఓ బాబా
ప్రాణేశ్వర, అలాగనే పిలిపించని నాది ప్రాణేశ్వర.
అవురా మహామంత్రి, అలాగనే బయలుదేరదామా? పేరు గల్ల చిన్నాగిరెడ్డిరా పైన మైనాడే, నా పాలకొండలో పైన మాయరా చిన్నాగిరెడ్డి అయుడు. భార్యనేమో వెంట తీర్చిరా చిన్నాగిరెడ్డి అయుడు. పాముల కూర పాలు పోసాడు పాలకొండలో నారెడ్డి. చీమల కూర ఎక్కిలి వేట చిన్నాగిరి. అడుగు అడుగున అన్న సత్రములు కట్టించినాడు రెడ్డి. ఒరి పాలు లేని పసి బిడ్డల కన్నా పాలదానములు చేసి, ఒరి ముగ్గులేని పసి బిడ్డల కన్నా ముగ్గుదానములు చేసి, వెళ్ళిన నోటినాడు చిన్నాగి రెడ్డి అయ్యుడు. ఎన్ని లోపులు నోటినా గాని ఆడబాల లేదే నాకు. మరి అరణ్యవాసము బయలుదేరారే భార్య భర్తలు. అరణ్యవాసము చారవస్తారు దంపతులిద్దూరు అయ్యుడు. అవురా మహామంత్రి, ఏందన్నా సౌండ్ తగ్గించుకోమనల్లా, ఇంకా అరిస్తే వాడు మాత్రం అయిపోవాలి నాకు కొంచెం. ఇంకా రే మహామంత్రి, ఈ అరణ్యవాసం చేరదాకా నా భార్య ఎందుకు ఎరగా దుఃఖిస్తూ వస్తున్నది కదరా.
ఒకరికే సౌండ్ పట్టించుకోవద్దండి, పదండి.
అవునా, ఆయనకు మట్టుకట్లు అనిపిస్తుందా? నా భార్య దగ్గర కానీ మీరు అడిగి విచారిద్దాం.
అయ్యో ప్రాణానదా, నడిచిన కాళ్ళు తొడబడ.
నా ప్రాణనాథ గోవింద చూసిన కన్నులు మైకమొచ్చానే నా ప్రాణనాథ. అయ్యో ప్రాణనాథ.
ఓ ప్రాణాలాదా.
ప్రాణేశ్వర, ఈ అరణ్య మార్గంబున నీ వెన వెంట నడిచి నడిచి నడిచిన కాళ్ళు తొడబడుతున్నవి, ఊపిన చేతులు వాపులుస్తున్నవి, చూసిన కనులిక మైకమొస్తున్నవి.
భావా, అవును అవును అవును
ఇకెంత మాత్రం పైన నువ్వు నీ వెంబడి నేను నడువ చాలలేకున్నా నాథ ప్రాణేశ్వర.
భావా, అట్లయినా ఇక్కడ కనిపించే వృక్షం కింద కొంచెంసేపు పవలించి విశ్రాంతి తీసుకొని తర్వాత ఆయన బయలుదేరుదాం.
ప్రాణేశ్వర, ఆహా, పవలించి తీసుకొని ప్రాణేశ్వర, ఈ ఘోరమైన అరణ్యములో ఈ కనిపించే వృక్షం కింద పవలించున్న క్రూర మృగములు వచ్చి మనకు ప్రాణహాని కలిగిస్తాయేమో.
అవును,
అలాగనే మన మహామంత్రి పిలిపించి ఖబర్దారిగా కావలి పెట్టించిన మనం విశ్రాంతి తీసుకోవచ్చు నాథ ప్రాణేశ్వర.
అలాగనే దేవి. అవురా మహామంత్రి, కప్పేవుర్రా
అప్పా అప్పా
రాకిరా.
అప్పా అన్నా పా ఓ
రాయ్, ఈ అరణ్య మార్గమున నా భార్య అడవలే అడవిలో నడవలేక అలచిపోయి ఉన్నది.
అవును పాప నడసలేకనే అయిపోయింది అని.
ఏం పాపమా? అవును, మేము ఇక్కడ కనిపించే వృక్షం కింద కొంచెంసేపులు విశ్రాంతి తీసుకున్నదేమో, నువ్వు ఇచ్చోటనే కావలుండు.
ఎవరా మీరు పండుకునే నేను కావాలండేదా?
నువ్వు? అవును.
ఏం నాకేం కర్మ పట్టిండ్లా.
ఏమిరా?
అదా సరే పక్క పడుకున్నావు, నేను ఆతల పక్క పండుకుంటాలే,
అవతల పక్క వద్దు, యువతల పక్క వద్దు, ఏడ కావాలండు నువ్వా?
నాకు భయం అప్పా.
భయమా? కొండంత రెడ్డి నేనుండగా నీకేమిరా భయము?
కొండంత రెడ్డి కొండ కింద మీ తాత ఉంటాడా, అందుకే భయం ఉంటాను.
నువ్వు ఉండేది ఏంటిగా? దిగు, ఈ చంద్రాయుధం చేతబట్టి ఈ చోటనే కావాలండు.
చంద్రన్న ఇది మా, అందుకే రే జగన్కు ఆయనకి ఎప్పుడు కొట్లాట.
ఒరే చంద్రన్న ఆయుధం కాదురా, చంద్రహాయుధం అనగా ఖడ్గము.
తెగుతుందా?
అవును, భద్రము.
ఇట్లా అయ్యా అయ్యా తెగుతుంది.
తెగుతుందిరా.
ఇట్లా ఇట్లా దుద్దుతా ఉంటే మూడు దినాలకు బబ్బు వస్తుంది, నాలుగో దినం ఒక ఇంత నెత్తరు వస్తుంది. పండుకో పోండి. మళ్ళా నేను
ఏందిరా
మీరు నిద్రపోయి లేనిచ్చి నేను
మేము కొనుక్కుంటాం, నువ్వు మేలుకొని ఉండు.
సరే
అయ్యా బిడ్డకు వచ్చే కొనుక్కొని ఏందిరా?
లోపల ముండ దీదా ఈ గుడ్డు వాడు కట్టడు, నన్ను కట్టలేడు. లోపల ముండ వాడే స్టార్ట్. అయినా పాల్గొండ పరిపట్టణములో శీలము కొండమ్మకు ఆరు మంది కొడుకులు కోడాట్లు ధనము దానము రొక్కము రోజునములో కూడా ఒక ఆడబిడ్డ సంతానం కోసం ఏం బాధలు పడుతున్నారు పాపం.